Hello friends, welcome to my channel GS property. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. మేము లో కాస్ట్ వీడియో పెడతా ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది ఈరోజు నేను చూపించే ప్రాపర్టీ హైవే ఫేసింగ్లోనే ఓన్లీ మనకు ఎకరా ప్రాపర్టీ సేల్కి వచ్చింది. NH 161B and national highway అండి మనకు. ఇది నిజాంపేట్ టు బీదర్ హైవేకి first bit. NH 65 Mumbai highway Zaheerabad నుంచి ఓన్లీ 20 కిలోమీటర్స్లోనే మనకు NH 161B 4 line sanction road sanction అయింది నిజాంపేట్ టు బీదర్కి. ఇది వయా న్యాల్కల్ నుండి మనకు నిజాంపేట్ టు న్యాల్కల్ మనకు బీదర్కు ఈ రోడ్ ఉంది. ఈ హైవేకి ఆనుకొని మనకు కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. రైతుకు అవసరం ఉంది కాబట్టి ఎకరా భూమి అమ్ముతుండు. ఈయనకు టోటల్లీ వచ్చేసి 2 ఎకరాల 4 గుంటల భూమి ఉంది. అందులోంచి ఓన్లీ ఎకరా భూమిని మనకు సేల్ చేస్తున్నాడు. అది కూడా టూ సైడ్ రోడ్ ఉంటుంది మనకు. ఒక సైడ్ హైవే, ఇంకో సైడ్ మనకు సబ్ రోడ్ అని మనకు వెంచర్కు వెళ్ళే రోడ్డు. సెలబ్రిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ వాళ్ళు ఇక్కడ వెంచర్ వేశారు, దానికి రోడ్ వేసుకున్నారు. అదొక road. Two side commercial property టర్నింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. కార్నర్ బిట్ అండి మనకు. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ. హైవే ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఆల్రెడీ దీంట్లోకి వెళ్ళి మనకు 3 గుంటల భూమి రోడ్లో వెళుతుంది. ఎకరా 1 గుంట భూమి మనకు రిజిస్ట్రేషన్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్ పెడుతున్నారు. దీని కాస్ట్ చాలా తక్కువ రేట్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఈ land వచ్చేసి మనకు లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్, డప్పూర్ విలేజ్లో ఈ ప్రాపర్టీ ఉంది అండి మనకు. Dappur NH 65 Mumbai highway ఏదైతే ఉందో ఇక్కడనే మనకు హైవే ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. జస్ట్ ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 90 lakhs per acre అండి మనకు. NH 65 highway నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్లు అవుతుంది. నీమ్స్ నుంచి చూసుకుంటే మనకు 4 కిలోమీటర్స్ ఉంది. ఫార్మా సిటీ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి 3 కిలోమీటర్స్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఎకరా భూమి 90 లక్షలకు ఎకరా. NH 161B హైవేకి ఫస్ట్ బిట్టు. ఆల్రెడీ మార్కెటింగ్ చూసుకుంటే ఇక్కడ 1 CR 20 lakhs above చెప్తున్నారండి అందరూ. ఈ ప్రాపర్టీ మాత్రం 90 lakhs per acre. ఎందుకంటే అవసరం ఉంది, ఓనర్కి అవసరం ఉంది కాబట్టి 1 మంత్ టైం ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 1 మంత్లోనే ఈ ప్రాపర్టీ క్లోజ్ చేయాలి. 3 మంత్స్ టు అగ్రిమెంట్ ఎలాంటిది లేదండి మనకు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు.
వన్ మంత్లో ఈ ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయాలి. అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. 90 ల్యాక్స్ చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 300 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది హైవేకి. ఇంకో సైడ్ చూసుకుంటే 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. టర్నింగ్ బిట్టు రెండు రోడ్లకు ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఓల్డ్ వీడియో, ప్రజెంట్ వీడియో ఇది అండి మనకు. మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. 9182267612, 9553561786కి మీరు విజిట్ చేయండి. 90 lakhs per acre, 1 acre, NH 160.